ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము వినబోయే విషయం ఏంటంటే శ్రావణ మాసం విశిష్టత. శ్రావణ మాసంలో మనకి చాలా రకాలైన పండుగలు వస్తూ ఉంటాయి. శ్రావణ మంగళవారం నోములని, వరలక్ష్మీ వ్రతం అని, భగవాను యొక్క వెంకటేశ్వర స్వామి నక్షత్రం, ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే శ్రావణ మాసము కార్తీక పురాణము, తర్వాత మాఘమా పురాణము, వైశాఖ పురాణం ఎలా అయితే ఉందో మనకి శ్రావణ పురాణం కూడా అలాగే ఉందన్నమాట. తర్వాత మనం ముందుగా శ్రావణ మాసం విశిష్టత గురించి విందాము. తర్వాత శ్రావణ పురాణం గురించి అయితే మనము విందాము. ముందుగా శ్రావణ మాసం విశిష్టత అయితే విందాం. శ్రావణ మాసం అంటే శుభమాసం. శ్రావణ మాసాన్ని నభోమాసం అని కూడా అంటారు. నభోమాసం అంటే ఆకాశము అని అర్థం. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఎంతో పవిత్రమైనవి. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు శ్రవణ నక్షత్రం, విష్ణుమూర్తి జన్మ నక్షత్రం కూడా. శ్రవం నయతీతి శ్రేణనీయత ఇతివా శ్రవణం, ఇది వేదవాంగ్మయం. హయగ్రీవుడనే రాక్షసుడు వేదాలను అపహరిస్తే విష్ణుమూర్తి హయగ్రీవుడిగా వచ్చి వేదాలను సంరక్షించాడు. హయగ్రీవుడు అవతరించింది శ్రావణ మాసంలోనే. తర్వాత శ్రావణ శుద్ధ పౌర్ణమి గురించి అయితే విన్నాం. జంధ్యాల పౌర్ణమి, కృష్ణాష్టమి, పోలాల అమావాస్య, నాగ చతుర్థి, నాగపంచమి, పుత్రదా ఏకాదశి, దామోదర ద్వాదశి, వరాహ జయంతి, ఇలా అనేక పండుగలు శ్రావణ మాసంలో వస్తాయన్నమాట. శ్రావణ మాసము చంద్రుడి మాసం కూడా. చంద్రుడు మనఃకారకుడు, అంటే సంపూర్ణంగా మనసు మీద ప్రభావం చూపే మాసము ఈ మాసం. ఈ మాసమందు రవి సంచరించు నక్షత్రముల ప్రభావము చంద్రుని మూలకంగా మన మీద ప్రభావం చూపును. చంద్రుని చార నుంచి జరగబోవు దుష్ఫలితాలను నివారించుటకు, మంచి కలిగించుటకు ధర్మాచరణములను పండుగగా ఆచరించడం నియమైంది. మనసు మీద మంచి ప్రభావం ప్రసరించి పరమార్థం వైపు మనసును త్రిప్పుకొని మానసిక శాంతి పొందడానికి, ప్రకృతి వల్ల కలిగే అస్తవ్యస్త అనారోగ్యముల నుండి తప్పించుకున్నటకు, మంచి ఆరోగ్యాన్ని పొందడం కోసం శ్రావణ మాసంలో వచ్చే పండుగల్లో నిర్దేశించిన ఆచారాలను పాటించడం ముఖ్యోద్దేశమైంది.
తర్వాత శ్రావణ మాసం లక్ష్మీ కటాక్షం గురించి అయితే విందాం. ప్రకృతి సంపూర్ణ కళలతో సౌందర్యం చెందే కాలము శ్రావణ మాసం. ఇది ప్రకృతి మాత యవ్వన దశ అనవచ్చు. పూర్తిగా సౌభాగ్యానికే ప్రత్యేకంగా కేటాయించబడిన ఉత్తమ నోములు శ్రావణ మంగళవారం. పెళ్ళైన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రావణ మంగళవారం నోములని చేస్తూ ఉంటాం. దివ్యమైన శుభకరమైన పండుగలతో పర్వదినాల్లో అలరాడుతూ భక్తుల పాలిట సౌభాగ్యదాయనిగా నిలిచిన మాసము శ్రావణ మాసం. చంద్రమానం ప్రకారం సంవత్సరంలో 5వ దివ్యమైన మాసం శ్రావణ మాసం. వర్ష ఋతువు ప్రారంభమయ్యే మాసం. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్ర సమీపంలో ఉండడం చేత ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. శ్రవణం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం. శ్రీ మహావిష్ణువుకు ఆయన దేవేరి శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వివిధ వ్రతాలు పూజలు ఆచరించడం వల్ల విశేష ఫలితాలు, సకల సౌభాగ్యాలు ప్రసాదించే దివ్యమైన మాసము శ్రావణ మాసం. శ్రావణమాసంలో మంగళవారాలు శ్రీ గౌరీదేవి పూజకు, శుక్రవారాలు శ్రీ లక్ష్మీదేవికి పూజకు, శ్రావణ శనివారాలు శ్రీ మహావిష్ణు పూజకు ఉత్కృష్టమైనవి. శ్రావణ మాసంలో సోమవారం నాడు పరమశివుని పూజించడం విశేష ఫలితాలను ఇస్తుంది. సోమవారం నాడు శివాలయంలో కానీ ఇంటిలో కానీ అభిషేకం చేయడంతో పాటు బిల్వదళములతో అర్చన చేయవచ్చు. భగవాన్ శ్రీకృష్ణుని జననము శ్రావణ మాసంలోనే జరిగింది. హయగ్రీవుడు, అరవిందయోగి వంటి పుణ్యపురుషులు జన్మించింది ఈ నెలలోనే. వర్ష ఋతువు ఔషధులు, పంటలు, ధనధాన్యాలకు శుభకరమైనది ఈ మాసము. ఈ కాలంలో దాడి చేసే రోగాలను దూరంగా పెట్టడానికి ఆహార నియమాలు పాటిస్తూ ఉపవాసాలకు ప్రాధాన్యత ఇస్తారు. అంతేగాక దక్షిణాయంలో దేవతల అనుగ్రహం భూమిపై ప్రసరిస్తూ ఉంటుంది. ఈ మాసంలో మంగళగౌరీదేవి, వరలక్ష్మి వ్రతాలతో పాటు అందరి మదిలో మెలిదేది శ్రావణ పూర్ణిమ. శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన మరియు శ్రీ కృష్ణాష్టమి, శ్రీకృష్ణుడు భూమిపై అవతరించిన పుణ్యదినమే శ్రావణ బహుళ అష్టమి. శ్రావణ మాసంలో గృహ నిర్మాణాన్ని ఆరంభించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని మత్స్య పురాణం చెప్తూ ఉంది. శ్రావణ శుద్ధ చవితిని నాగుల చవితి అని, పంచమిని నాగపంచమి అని అంటారు. నాగ చతుర్థి నాడు ఉపవాసం ఉండి పుట్టలో పాలు పోసి నాగదేవతను పూజించాలి. నాగపంచమినే గరుడ పంచమి అని కూడా అంటారు. నాగులకు పాలు, పాయసము, నువ్వుల పిండి, చలిమిడి నైవేద్యంగా సమర్పించారు. దీనివల్ల సర్పదోషము తొలగిపోతుంది. కొత్తగా పెండ్లైన ఆడపిల్లలు తమ ఐదోతనం కలకాలం నిలవాలంటే ఈ మాసంలో ప్రతి మంగళవారం మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు.
పెళ్ళైన సంవత్సరం నుంచి వరుసగా 5 సంవత్సరాల పాటు నోము నోచి చివరి సంవత్సరం ఉద్యాపన చేస్తారు. శ్రావణ పౌర్ణమకు ముందు వచ్చి శుక్రవారము స్త్రీలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కలిగి సకల శుభాలు కలుగుతాయని శాస్త్ర వచనం. ఈ వ్రతాన్ని గురించి పార్వతీదేవికి శివుడు ఉపదేశించాడు. శ్రావణ పూర్ణిమను భారతావని మొత్తం ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఏడాదికి వచ్చే ద్వాదశ పూర్ణిమల్లోనూ శ్రావణ పూర్ణిమకు గల విశిష్టత ఇంతింతని చెప్పనవగలు కాదు. ఈ రోజున చేసే హయగ్రీవ ఆరాధన ఉన్నత విద్యను ప్రసాదిస్తుంది. చదువుల తల్లి సరస్వతికి గురువు హయగ్రీవుడని దేవీ భాగవతం చెప్తుంది. శ్రావణ పూర్ణిమనే రాఖీ పూర్ణిమ, శ్రావణ బహుళ విధియ శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన తిథిగా చెప్పబడింది. ఈ విధంగా మనము శ్రావణ మాస విశిష్టత గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత మనము శ్రావణ మాస పురాణం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి దయా కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.